హాయ్ అండి, ఎలా ఉన్నారండి? మన సబ్స్క్రైబర్లు అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా బాగానే ఉన్నామండి. నేనైతే కేజీకి పొట్టు మీద పప్పు తెచ్చానండి. అదిగో సత్తమ్మ రాత్రి నానబెట్టిందండి, కడుగుతుందండి. అదే వడియాలు పడ్డానికండి.
అట్లండి, మినపట్లండి. చూడండి, ఇదిగోండి అట్టు.
తింటున్నాను. మా అన్నయ్య గారి కూతురు అట్టేసిందండి, తింటున్నాను. మంచి బాగుంది మినపట్టు. మీరు కూడా ఇలాంటి అట్లు వేసి తినండి. టిఫిను భోజనం బదులు మంచి బాగుంటుంది.
ఇదిగోండి, మా ఆయనకు కూడా అట్టేసానండి. పెసరొడియాలకండి అల్లము పచ్చిమిరపకాయలండి కోసాను. ఇదిగోండి పెసరపప్పు. ఇప్పుడైతే గ్రైండర్లో వేసుకుంటానండి ఇది పప్పు. చూడండి, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం కోసాను కదండి, అవి కూడా వేసాను అందులో. సాల్ట్ కొంచెం నలిగిన తర్వాత వేసుకుంటానండి. చూడండి, ఇదిగోండి వడియాలు అయితే ఎలా పడుతున్నాను చూడండి. పెసరొడియాలు ఇలా పట్టుకోవాలండి చిన్న చిన్నగా. అంటే ఎప్పుడన్నా మన ఇంట్లో కూరగాయలు అవి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కదండి ఒక్కోసారి. ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలాగా పెసరొడియాలు పట్టుకుంటే ఆ టైంలో ఈ వండుకోవచ్చండి. అందుకని వడియాలు పడుతున్నానండి నేను. చూసారా, అలా పట్టుకోవాలండి. ఇదిగోండి పిండి, ఈ పిండి అంతా పట్టాలి ఇప్పుడు. వడియాలు అయిగోండి పట్టాను చూడండి, పెసరొడియాలు ఇవేనండి వడియాలు. మంచి ఎండలో పట్టాలండి ఈ వడియాలు. చూసారా, ఈ ఆరిన తర్వాత వాటికి అయ్యే వచ్చేస్తాయండి, మనం ఏం తీసుకోక్కర్లేదు, చక్కగా నీట్గా వచ్చేస్తాయండి.
ఇగోండి వడియాలు అయితే పట్టాను కదండి. చూడండి గాలికి ఎలా వచ్చేసినాయో. ఇగోండి మొత్తం, ఇదిగోండి మొత్తం అన్నీ ఎలా వచ్చేస్తాయండి వడియాలు. ఇగో చూసారా, ఇగోండి పట్టేటప్పుడే ఇబ్బంది అండి మనకి. ఇగో చూసారా ఎలా వచ్చేసినాయో. ఇగోండి బాగా వచ్చినాయండి. ఇవేనండి పెసరొడియాలు.